కీర్తనల గ్రంథంలోని ఇరవై రెండవ అధ్యాయము ప్రధాన గాయకునికి అయ్యరేత్ షహారు అను రాగము మీద పాడతగినది దావేదు కీర్తన నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి నన్ను రక్షింపక నా అర్థధ్వని వెనక నీవేళ దూరముగానున్నావు నా దేవ పగలు నేను మొర్ర రాత్రివేళను నేను మౌనముగా నుండుటలేదు అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు నువ్వు ఇస్రాయలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు మా పితరులు నీయందు నమ్మిక ఉంచిరి వారు నీయందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొర్రపెట్టి విడుదల నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుబడకపోయరి నేను నరుడను కాను నేను పురుగను నరుల చేత నిందింపబడిన వాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారము మోపము ఆయన వానిని విడిపించునేమో వాడు ఆయనకి ఇష్టడు కదా ఆయన వానిని తప్పించునేమో అందరు గర్భము నుండి నన్ను తీసినవాడు నీవే కదా నేను నా తల్లి యొక్క స్థన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించుతివి గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడువు నీవే శ్రమ వచ్చిన్నది సహాయము చేయవాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకుము వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి భాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చుచూను గర్జించుచూను నుండు వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నయూ స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను నా నాలుక నా దౌడను ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి దుర్మార్గుల గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలన్నయూ నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరు చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనిచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయిచున్నారు యహోవా దూరముగా నుండకము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపు సింహపు నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచదను సమాజ మధ్యమున నిన్ను స్థుతించెదను ఎందు భయభక్తులు గలవార్లారా ఆయనను స్థుతించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరుచుడి ఇస్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువని బాధను తృణీకరింపలేదు చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడాయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించను మహా సమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను ఆయన ఎంతో భయభక్తులు వారి ఎదుట నా మొరుక్కుబడులు చెల్లించెదను దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదకు వారు ఆయనను స్థుతించెదరు మీ హృదయము తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూది గంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యహోవా తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిలు కూర్చున్న వారందరూ అన్నపానములు పుచ్చుకునుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకునలేక మంటి పాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరించురు వారు వచ్చి ఆయన దీని చేసనని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు ఇంతటితో కీర్తనల గ్రంథంలోని ఇరవై రెండవ అధ్యాయము పూర్తి చేయబడినది